HYD express news స్వాగతం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్లోని మురళీకృష్ణ నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి మరియు శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి నెల మాస శివరాత్రి రోజున శ్రీ రుద్రహోమం నిర్వహించబడుతుంది. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని లెనిన్ నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి మరియు శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం అరుణాచలేశ్వరుని అభిషేకము అనంతరం ప్రతి నెల మాస శివరాత్రి రోజున బ్రహ్మశ్రీ దేవేందర్ శాస్త్రి ఆధ్వర్యంలో శ్రీ గణపతి, లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్రహోమం నిర్వహించబడుతుంది. ఈ శ్రీ రుద్రహోమం కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమో నమో
త్రిపురాంతకాయ.
యదక్షరపదభ్రష్టం మాత్రహీనం తు యదాక్షరాణి చ న్యూనాని చాయుక్తాని క్షమస్వ పరమేశ్వరేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః తత్పురుషాయ తు సదాశివోం. ఓం
ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్నవారు వచ్చారు, సమస్యలు ఉన్నవారు వచ్చారు. రావటం వలన వారికి అంతటికీ సమస్యలు తీరిపోయి ఎంతో మందికి మేలు జరుగుతూ ఉన్నది. గత ఇరవై ఐదు మాసాలుగా ఈ రుద్రహోమం నిర్విరామంగా పరమేశ్వరుడు అనుగ్రహంతో, మీ యొక్క సహాయ సహకారాలతో, కమిటీ సభ్యుల వారి సహాయ సహకారాలతో, దేవాలయ కమిటీ, దేవాలయ భక్త బృందం వారి సహాయ సహకారాలతో మరియు భక్తుల సహాయ సహకారాలతో తప్పకుండా ఈ యొక్క కార్యం విజయవంతం పరమేశ్వరుడు చేయిస్తూ ఉన్నాడు. కనుక ఓం లం నమస్తే గణపతే త్వం ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం కర్తాసి నమః స్వాహా. త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం రతం వచ్మే సత్యం వచ్మే నమః స్వాహా. అవక్తమాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానసమవచ్చత్తాదవ పురస్తాదవోత్తరతాదవ దక్షిణతాత్ అవదోర్దత్తాద్ వదర్తా సరదో మాం బాయి బాయి వనంతాద్ నమః స్వాహా. త్వం ఆనందమయస్తం జన్మయాతం ఆనందమయస్తం బ్రహ్మమతచ్చచ్చిదాంగతే నలో నిలో నభాతం చత్వారి వాక్పదాని నమః స్వాహా. త్వం గుణత్రయాతీతఘాతం దేహత్రయాతీతఘాతం కాలత్రయాతీతఘాతం మూలాద్రిసిత్యం తం శక్తిత్రయాత్మఘాతం యోగినో ధ్యాయంతి నిత్యం తం బ్రహ్మత్వం విష్ణత్వం రుద్రస్థం ఇంద్రస్థం అగ్నిస్థం వాయుస్థం సూర్యస్థం చంద్రమాస్థం బ్రహ్మ భూర్భువస్వరోం నమః స్వాహా.
గణా. ఓం ఏకదంతం చతుర్హస్తం పాదమంకుజధారిణం మృగం చవరనమస్తే విప్రాణమోషకధ్వజం రక్తమలంబోదనం శుభ్రకర్ణకం రక్తవాసం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైసభూయితం రక్తానుకంపినో దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతాంచ దుష్టాదో ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతే యో నిత్యం యోగి యోగినాం వరః నమః స్వాహా. ఓం ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా. ఓం మస్తిముఖాయ విద్మహే లంబోదరాయ ధీమహి తన్నో ఉచ్ఛిష్ట ప్రచోదయాత్ స్వాహా. ఓం శూర్పకర్ణాయ విద్మహే కోటిరక్షాయ ధీమహి తన్నో గణపతి ప్రచోదయాత్ నమః స్వాహా.
స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా. గణపతయే వరవరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం వరద సర్వజనం మే వశమానే స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానే మహాగణపతి భగవాన్ కీ లక్ష్మీ గణపతి భగవాన్ సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ గణపతి సంపూర్ణ. ఇప్పటి వరకు గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమం చేసుకున్నాం. చేతులు ఇలా పెట్టండి, ఆ తిథి దూరంగా పెట్టండి. గణపతి మహారక్ష కళ్ళ కట్టుకోండి. విఘ్నేశ్వర భగవానికి. ఇప్పటి వరకు గణపతి హోమం.
ఓం మసో సర్పదో నీలగ్రీవో విలోహితగావుటైనం గోపాదృషణ దుషంతహారేణ స్వాహా. ఉదయన విశ్వభూతాన్ని కృత్వో గుణయాచరాణ స్వాహా. స్వాగతేభ్యో నమః స్వాహా. ప్రముంచదన్నాథయారో త్రియోధ్యాం యాచజాస్తవాపరా భగవాపన స్వాహా. అవతపూర్వోత్తరదశవాపురుష నమ స్వాహా. యాతే హితమిష్టమాస్తే భవతి తనువతి యాస్మానుష్ఠదక్షాపరిపూజా నమస్తే నమ స్వాహా. నమస్తే గదాగతార విష్ణవే నమ స్వాహా. బాబౌతావిస్మని దేగిదం నమ స్వాహా. నమో హిరణ్యబాహవే సేనాని నమస్తే హేచే జగదాంపతే నమ స్వాహా. ముద్రాచరాజే క్షేత్రానాం పదే నమ స్వాహా.
సూతాయ హంచాయ వనానాం పదే నమః స్వాహ. రోహితాయ సమదే వృక్షాణాం పదే నమః స్వాహ. మంత్రే వారిజాయ కక్షాణాం పదే నమః స్వాహ. గోంతవాశ్వతీనాం పదే నమః స్వాహ. ఉచ్చే గోంద్రకంజ పత్तीనాం పదే నమః స్వాహ. ఉత్సవీరాయ సప్తనాం పదే నమః స్వాహ. సదామానవ్యాలు చూపేయండి, అందరికీ ఉంటాయి మనసులో ఉండే వేరియేషన్స్. ఈ పది, ఈ పదే రావణాసురుడు. ఆ రావణాసురుడే మనలో ఉండి మన మనసు ఏం కాదు ఇప్పుడు తాగదు, ఇప్పుడైతే మానేయకు ఏం కాదు, తిని తిని ఏం కాదు అని అంటూ ఉంటాడు. తాగయా ఒక ఆయన అంటాడు రాత్రికి మందు తాగితే ఏం కాదు కానీ మటన్ తినొద్దు, ఇవాళ ఉపవాసం ఉన్నా. ఇట్లా ఆ మనస్సు చేసే కల్పితాలన్న మాయ, ఇదంతా మాయ. మిమ్మల్ని ఏదో తప్పు పట్టడానికో మాంసాన్ని తప్పు పట్టడం మాయ చేసే విష్ణుమాయ ఇట్లా చేస్తుంటుంది, మనని తప్పుదోరు పట్టిస్తుంటారు. అట్లాగా ఆ తప్పుదారి పట్టకుండా ఉండడానికి ఎవరు కావాలంటే గురువు కావాలి. ఆత్మ అనే గురువు ఉంటే నువ్వు తప్పుదారి పట్టవు. శాస్త్రం అనే ప్రమాణం ఉంటే, భగవద్గీత చదివితే, అష్టాదశ పురాణాల్లో ఏదో
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
మనం సన్మానం చేయాలి, సత్కారం చేయాలి. దాన్ని పూర్ణాహుతి.
పురంగేశ్వర భగవానికి, యజ్ఞేశ్వర భగవానికి. ఓం శంచ మే యస్య మే ప్రియంచ మే కామస్య మే కామస్య మే.
ఈరోజు మనం లేనినగర్లోని మురళీకృష్ణ నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి, శ్రీ అరుణాచలేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉన్నాము. ఈ ఆలయంలో ప్రతి నెల మాస శివరాత్రి రోజున ఉదయం అరుణాచలేశ్వర స్వామి వారి అభిషేకము, తదనంతరం శ్రీ రుద్రహోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ రుద్రహోమం యొక్క విశిష్టత గురించి ఈ ఆలయ అర్చకులైన బ్రహ్మశ్రీ దేవేంద్ర శాస్త్రి గారిని అడిగి తెలుసుకుందాం.
ఓం గురుభ్యో నమః. ప్రతి నెల మాస శివరాత్రి సందర్భంగా మన దేవాలయంలో సీతారామాంజనేయ స్వామి ఆలయం మరియు అరుణాచలేశ్వర ఆలయం గత ఇరవై నాలుగు ఇరవై ఐదు మాసాలుగా మనం మాస శివరాత్రి హోమం చేస్తూ ఉన్నాం. రుద్రహోమము, గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ సహిత రుద్రహోమము నిర్వర్తిస్తూ ఉన్నాం. భక్తుల సహాయ సహకారాలతో, ఈ కమిటీ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, మరి ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో ఇరవై ఆరు హోమాలు ఇప్పటి వరకు పూర్తి చేసుకున్నాం.
ఈ రుద్రహోమం చేసుకోవటం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయి? నవగ్రహ దోషాలుంటే తొలగిపోతాయి. మరి వ్యాపారము, వృత్తి, ఉద్యోగము ఇటువంటి దోషాలుంటే అవన్నీ తొలగిపోయి ఉద్యోగము లభిస్తుంది, వ్యాపారం లభిస్తుంది, వ్యాపారం పదోన్నతి పొందుతుంది. ప్రతి ఒక్క సమస్యకి ఈ పరిష్కారంగా ఈ రుద్రహోమం నిర్వర్తించుకోవటం వలన జరుగుతుంది. ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది. అనగా అమావాస్యకి ఒకరోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ వస్తుంది. చతుర్దశితో కూడుకున్న రాత్రి వచ్చేది మాస శివరాత్రి. అదే మాఘమాసంలో వచ్చేది మహాశివరాత్రి. ఇక్కడికి విచ్చేసి ఈ హోమంలో పాలు పంచుకోవటం వలన, భాగస్వాములు కావటం వలన మనుషుల యొక్కల ఈతి బాధలు తొలగిపోతాయి, జాతక సమస్యలు తొలగిపోతాయి, గోచార సమస్యలు తొలగిపోతాయి, ఇబ్బందులు ఇక్కట్లు తొలగిపోయి వారు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆ యొక్క పరమేశ్వరుడు అనుగ్రహం చేత వారి వారి మనస్సు పరిపాకాన్ని బట్టి స్వామి అనుగ్రహం చేత అటువంటి దోషాలను తొలగిపోయి సుఖమైన జీవనాన్ని గడుపుతారు. వృత్తి వృత్తిలో లేని వారికి వృత్తి లభిస్తుంది, ఏదైనా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభిస్తుంది, వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం జరుగుతుంది, మరియు ఇల్లు గృహం లేని వారికి గృహయోగం కూడా లభిస్తుంది. ఏ సమస్యకైనా ఒకే ఒక్క పరిష్కారం రుద్రహోమం. రుద్రం చేయటం వలన భద్రంగా ఉంటారు. రుద్రుడంటే శివుడు, భోలాశంకరుడు ఇవ్వలేనిదేమీ లేదు, శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మనకు తెలిసిన విషయమే. ఇటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మనం పాలు పంచుకోవటం వలన ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత ఇక్కడ మనకు అనుకున్న కోరికలన్నీ నెరవేరి మన బాధలన్నీ మన సమస్యలన్నీ తొలగిపోతూ ఉన్నాయి. గత నెలలో కూడా మనం మహాశివరాత్రి పర్వదినాన్న చేసుకొని ఉన్నాం. భక్తులు వారి వారి అభిప్రాయాలను చెప్పారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇందులో పాలు పంచుకొని ఒక నెల చేసిన వాళ్ళు ఉన్నారు, ఐదు నెలలు చేసిన వాళ్ళు ఉన్నారు, పదకొండు నెలలు చేసిన వారు ఉన్నారు. ఆ చేయటం వలన ఈ ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని హోమంలో పాలు పంచుకొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి అనుగ్రహానికి పాత్రులై ఒక సంవత్సరం కింద కూడా ఒక అతను వచ్చి ఒక్కసారి హోమం చేసుకుంటే ఆయనకు గృహయోగం లభించింది. ఆ విధముగానే కొంతమందికి సంతానం కలిగింది, కొంతమందికి ఉద్యోగం, వ్యాపారం. ఒకతనైతే రెండు నెలలుగా వస్తూ ఉన్నాడు, ఇది మూడో నెల. మూడో నెలకే ఆయనకు ఎన్ఆర్ఐ బయట దేశానికి పోవటానికి అంటే విదేశీయానంలో జాబ్ వచ్చింది, వ్యాపారంలో, అందులో కూడా మేనేజర్గా వచ్చింది పోస్ట్ ఆయనకి. ఇప్పుడు వెళ్తున్నారు ఆయన. ఇట్లా ప్రతి ఒక్కరికి వారి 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 మనస్సు యొక్క వారి ఆత్మ విశ్వాసాన్ని, వారి విశ్వాసాన్ని బట్టి పరమేశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు. వారికి అన్ని కోరికలు నెరవేరుతూ ఉన్నాయి. కోరితే కొంగు బంగారంగా ఈ యొక్క పరమేశ్వరుల ఆలయం, ఈ అరుణాచలేశ్వరాలయం రెండు వేల పదహారులో నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా అఖండ దీపం వెలుగుతూ ఉన్నది.
ఈ యొక్క దేవాలయానికి అర్చకత్వం ప్రధాన అర్చకులుగా నేను, అనగా నా పేరు దేవేంద్ర శాస్త్రి గారు బ్రహ్మశ్రీ. ఈ ఆలయానికి పది సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తూ ఉన్నాను. నాకు కూడా సుఖాన్ని శాంతిని భగవంతుడు అనుగ్రహం చేత ప్రసాదించారు. అందుకనే ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇటువంటి హోమాలను ధర్మం కోసం చేయటం జరుగుతూ ఉన్నది. ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించి అతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది ఆ పరమేశ్వరుడు అనుగ్రహంతో. మరియు ఈ హోమానికి ఐదు వందల పదహారు చెల్లించి హోమంలో పాలు పంచుకొని మరియు అన్నదాన కార్యక్రమం కూడా, ఇక్కడ అన్న సంతర్పణ అంటారు, అన్న దానం కాదు, అన్న సంతర్పణ, ఆ యొక్క స్వామి యొక్క ప్రసాదం, మహాప్రసాదం తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రసాదానికి కూడా, అన్నదానానికి కూడా విరాళిచ్చే దాతలు ముందుకు వచ్చి ఈ చేయటం వలన పరమేశ్వర అనుగ్రహంతో అది కూడా నిర్విరామంగా గత ఈ కొంతకాలంగా ఈ అన్నదాన కార్యక్రమం కూడా, అన్న సంతర్పణ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. పరమేశ్వరుడు అనుగ్రహం ఉంటే మనకు అన్ని విధాల శుభాలు కలుగుతాయనే దానికి శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెబుతూ ఉన్నారు. పరమేశ్వరుడు బోలాశంకరుడు కనుక ఆ యొక్క అరుణాచలేశ్వరుడి అనుగ్రహం చేత ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కొంగు బంగారమై వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. అది భక్తుల విశ్వాసం, వారి వారి ఆలోచనలో, వారి వారి శక్తి, వారి భక్తి, వారి శ్రద్ధ ప్రకారంగా, విశ్వాసం ప్రకారంగా స్వామి అనుగ్రహిస్తూ ఉన్నాడు.
ఈ హోమంలో పాలు పంచుకున్నటువంటి భక్తుని యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం.
హరి ఓం హరి ఓం హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం ఓం అఖండమండలాకారం వ్యాప్తం శ్రీసుఖం ద్వంద్వాతీతం సద్గుణరహితం. ఓం శాంతి. ఈరోజు నేను గట్టిగా అయిన నొక్కి చెప్పడం వల్ల, ఈ దేవేంద్ర శాస్త్రి గారు గట్టిగా చెప్పడం వల్ల వచ్చారు. నాకు కూడా టైం ఉండదు. కాకపోతే ఏంటంటే ఇట్లా ఏదో ఎన్నో రోజుల రా రా అంటే నాకు సమయం కుదరలేదు, వచ్చాను. నేను అరుణాచలేశ అరుణాచలేశ్వర స్వామి అనుభవాలు చెప్తున్నాను. ఫస్ట్ అరుణాచలేశ్వరుడు అంటే ఎవరో మనకు తెలియదు. ఒక గురువుగారు ఇట్లా పదే పదే చెప్తూ ఉంటే ఒకసారి సరే చూద్దాం, ఇంకా అదే నిష్టలో ఉన్నాం, అదే ధ్యానం చేస్తున్నాం, అరుణాచలేశ్వరుని ఈ సూక్తాలు కూడా చదువుతున్నాం. కాకపోతే మాకు ధ్యానం, జపం ఇవంటే ఇష్టం. నేను అక్కడ అరుణాచలం పోయి కూడా రోజు ఒక ప్రదక్షిణ పదకొండు రోజులు ఉండి పద పదకొండు రోజులు ప్రదక్షిణ చేశాం.
ఆ తదుపరి అక్కడ అనుభవం అంతా మనకు తెలిసింది. ఏంటంటే ప్రతి గుళ్ళో అన్ని శివాలయ లింగాలే ఉంటాయి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క మహాత్యం ఉన్నది అక్కడ. ఆ అనుభవాలు ఏంటంటే అక్కడ ఉన్న స్వామి కూడా సన్యాసి ఆయన. స్వామి నాయన నేను కూడా తిరగలేక వెనకకు రిటర్న్ వచ్చా, నువ్వు రోజు ప్రద ప్రదక్షిణ చేస్తున్నావు అని నాకు సహకరించాడు ఆయన. పాపం ఆయన చాలా నాకు ప్రోత్సహించాడు. అక్కడ అరుణాచలంలో నాకు అక్కడనే నిలిచిపోవాలని ఉంది. అరుణాచలం ఒక ప్రదక్షిణ చేస్తే ఒక సంవత్సరం తపస్సు, పూజ, జపం అన్నీ చేసినంత ఫలితం వస్తుందని అక్కడ శాస్త్రం రాసి రాసి ఉంది, నేను చెప్పడం కాదు. కాకపోతే మనం పదకొండు నూ నూట ఎనిమిది సార్లు చేసిన వానికి ఆయనకి ఈ జన్మలు లేకుండా ముక్తి చేరుతాడని అక్కడ శాస్త్రం చెప్తుంది. మన రమణ మహర్షి కూడా అక్కడ పోయిన వాళ్ళకందరికీ నాయన ఫస్ట్ నాకు ప్రదక్షిణ కాదు, అక్కడ అరుణాచలం ప్రదక్షిణ చేసుకోండి నాయన, వాళ్ళకు నొక్కి నొక్కి చెప్పడం. ఎందుకంటే ఆయన శరీరం శాశ్వతంగానే అందరు చెప్తున్నారు కానీ దాన్ని అనుభవించేది అందరికీ తెలియదు కదా. అందు తర్ అందు కాబట్టి అందులో అరుణాచలేశ్వరుని ప్రదక్షిణ చేస్తే ఒక ప్రదక్షిణ చేస్తే ఎన్నో ఫలితాలు వస్తాయని రమణ మహర్షి కూడా చెప్పాడు. ఆయన జీవితం గొంతుల ప్రాణం ఉన్నంత వరకు అరుణాచలం కొండ ప్రదక్షిణ చేశాడు. కాబట్టి అక్కడే జీవితం జ ధన్యం కావాలని అందరూ పోయేవాళ్ళు కూడా అక్కడ పోయే ఒక్కసారి పోతే చాలు, అక్కడ అన్ని అనుభవాలు తెలిస్తే అనుభూతులు వస్తాయి. మళ్ళీ ఇంకేమీ మనకు ఏది కోరిక కోరడం ఉండదు, అక్కడనే ఉండాలని పో ఇక్కడ ఉన్నా కానీ అక్కడనే అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఈ స్వా ఈ జ దేవేంద్ర శాస్త్రి గారికి ధన్యవాదాలు. మీకు కూడా యూట్యూబ్ ధన్యవాదాలు చేస్తున్నాను. ఓం శాంతి శాంతి. సర్వే జన స్వస్తి భవతో, సర్వే జన పూర్ణ భవతో, సర్వే జన సుఖినో భవతో. అరుణాచలేశ్వరాయ నమః. రమణ సద్గురుదేవభ్యో నమః. ఓం.
మా చిరకాల మిత్రుడు అనమాట సుదర్శన్ అని మల్కేజ్గూడెం గ్రామం నుంచి విచ్చేశారు. వారు మాకు పూర్వం ఆశ్రమంలో స్నేహితుడు అనమాట. ఆయన జపము ధ్యానం బాగా చేసేది. అక్కడి నుంచే మాకు అరుణాచలం స్ఫూర్తినిచ్చి ఆదర్శంగా నిలిచి అరుణాచలేశ్వర నామస్మరణతో ఇంతటి వారం అయ్యాము. ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించాలనే కోరిక ఆ స్వామి అనుగ్రహం చేత మాకు జరిగింది. ఇక్కడ గత పద రెండు వేల పదహారులో అరుణాచల శివుణ్ణి నిలిపి ఇక్కడ ప్రతిష్ఠ చేసుకొని స్వామి అనుగ్రహం చేత నిలిపామంటే మనం కాదు, ఆయన చేయించుకున్నాడు మన చేత. చేయించుకొని ఆ నామస్మరణతోటే అందరినీ పలికిస్తూ అదే విధానంలో మరి అందరికీ తెలియజేయాలంటే సంవత్సరానికి ఒక కార్యక్రమం పెడితే ఏముంటుంది సంవత్సరం కనుక మాసం మాసానికి నెల నెలకి అందరికీ ప్రచారం చేయాలి, ధర్మ ప్రచారం. అరుణాచలం గొప్పతనాన్ని మనం చెప్పాలి. స్మరణాత్ అరుణాచలం, కాశీలో మరణిస్తే ముక్తి, తిరువయ్యూరులో జన్మిస్తే ముక్తి, మరి అరుణాచలం స్మరిస్తే ముక్తి. అందుకని అరుణాచల నామస్మరణాన్ని అందరికీ తెలియజేయాలనే ఆలోచనతో ఇక్కడ రుద్రహోమం, శివుడికి సంబంధించిన రుద్రహోమం చేసి అరుణాచలానికి సంబంధించిన రమణ మహర్షికి సంబంధించిన మన సాంప్రదాయాలు, మన కట్టుబాట్లు, మన ఆచారాలు, వ్యవహారాలు, ధార్మికమైన సంబంధికమైన విషయాలు చెప్పడానికే ఈ యొక్క వేదికను చేసుకొని యజ్ఞమని అయితే అందరూ వస్తారని ఈ రుద్రహోమం చేయటం ప్రారంభించాం. అందరినీ పిలుస్తున్నాం. అందులో భాగంగా మా సుదర్శన్ చిరకాల మిత్రుడు ఇక్కడికి విచ్చేశాడు. ఇక్కడ విచ్చేసి ఎన్నో రోజులుగా అంటు అనుకుంటున్నాడు రమ్మని చెప్తున్నా కానీ ఆయనకు తీరక రాలేదు. ఈసారి వచ్చారు. ఎంతో కృతజ్ఞతపూర్వక ధన్యవాదాలు. స్వామి అనుగ్రహం మీకు కూడా ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జై అరుణాచలేశ్వర భగవానికి జై.